ఇక్కడ నిజమైన అమెరికన్స్ అంటే ఇక్కడ ఉన్న తెల్లోళ్ళు కాదు బ్రో, ఇక్కడ ఉన్న మన దేశోళ్ళే అసలైన అమెరికన్స్. అంత వరస్ట్గా ఉన్నారు. మళ్ళీ ఇంకో మన దేశంలోకి ఎట్లా ఎంత ఫీలింగ్ ఉంటాయి తెలుసా. ఇక్కడ కూడా సేమ్ బ్రో. ఇక క్యాస్ట్ ఫీలింగ్ చూపించడము, లేకుంటే ఇక ఉన్నోడు పేదోడు, ఇక మన ఇండియాలోనే అలాంటి దరిద్రం అనుకుంటే ఏడొచ్చి కూడా ఇలాంటి చెడవ దిగుతున్నారు. అట్లా అంత దరిద్రంగా ఉన్నారు లంజడుకులు అయితే. ఎవరు మన దేశం వాళ్ళే, మన దేశం వాళ్ళకి గుద్దబలుపు ఉన్నది, ఇంకెవ్వరికి లేదు. మరీ అంత గుద్దబలుపు ఎవరికి లేదు. ఇంకా మన దేశంలో కూడా కొందరు మంచోళ్ళు ఉంటారు బ్రో, మంచోళ్ళు కూడా ఉంటారు, కొంచెం సాయం చేస్తారు. సాయం చేస్తేనే మంచోళ్ళు అని కాదు, ఇక వాళ్ళు మాట్లాడే విధానం బట్టి ఇక మనం తెలుసుకోవచ్చు ఇక వాడు మంచోడా కాదా అనేది. ఇక కొందరు ఎట్లా అంటే గుద్దబలుపు చూపిస్తారు. నేను స్టార్టింగ్ రాగానే ఒకడు చెప్పదు, మన ఇండియన్సే వాడు, మన తెలుగోడు, పైగా మన ఆంధ్రవాడు వాడు. నేను రాగానే.